Congress అధికారంలోకి వచ్చిన తర్వాత G H M C mayor Vijayalakshmi, deputy mayor Srilatha Reddy ఆ పార్టీలోకి జంప్ అయ్యారు. ఇన్నాళ్లు ఒక్క చట్టాన్ని అడ్డుపెట్టుకుని వారు తమ పదవులను కాపాడుకుంటూ వచ్చారు. కానీ త్వరలో ఆ అడ్డంకి తొలగిపోతుండడంతో బీఆర్ఎస్ వారిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. బీఆర్ఎస్ అవిశ్వాసం ప్రవేశపెడితే వారి పదవుల ప్రమాదంలో పడతాయా? వారిని కాపాడడానికి కాంగ్రెస్ ఏం చేసే అవకాశం ఉంది?
జీహెచ్ఎంసీలో రాజకీయాలు మారబోతున్నాయా? మేయర్, డిప్యూటీ మేయర్ను గద్దె దింపేందుకు బీఆర్ఎస్ వ్యూహం సిద్ధం చేస్తోందా? జరుగుతున్న పరిణామాలు చూస్తే అలాగే అనిపిస్తోంది. బీఆర్ఎస్ తరపున ఎన్నికైన గద్వాల విజయలక్ష్మి, శ్రీలతారెడ్డిలను ఆ పార్టీ తరపున మేయర్, డిప్యూటీ మేయర్లుగా నియమించారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత విజయలక్ష్మి, శ్రీలతారెడ్డి ఇద్దరూ తమ అనుచర కార్పొరేటర్లతో అధికార పార్టీలో జాయిన్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ వల్ల అధికారం పొందిన ఇద్దరూ కూడా పార్టీ పట్ల విధేయత చూపించకుండా కాంగ్రెస్లో జాయిన్ అవటంపై ఇతర బీఆర్ఎస్ కార్పొరేటర్లు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారట. ఈ క్రమంలో వారిద్దరిపై అవిశ్వాస తీర్మానం పెట్టి పదవుల నుంచి దించేయాలని అధిష్టానానికి చెప్పారట. వాస్తవానికి బీఆర్ఎస్ తీసుకువచ్చిన కొత్త ghmc చట్ట ప్రకారం మేయర్, డిప్యూటీ మేయర్లపై పదవి చేపట్టిన నాలుగేళ్ల వరకు అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం లేదు. గద్వాల విజయలక్ష్మి, శ్రీలతారెడ్డిలు రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదకొండున మేయర్, డిప్యూటీ మేయర్లుగా బాధ్యతలు చేపట్టారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదిన వీరి నాలుగేళ్ల గడువు పూర్తవుతుంది. అది ముగిసిన వెంటనే వీరిద్దరిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని అధిష్టానంపై బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒత్తిడి తెస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. తాను తీసుకువచ్చిన చట్టమే ఇన్నాళ్లు వాళ్లను కాపాడిందని, ఇకపై వారికి పదవులు ఉండవని బీఆర్ఎస్ కార్పొరేటర్లను వ్యాఖ్యానిస్తున్నారు. పార్టీకి ద్రోహం చేసి వెళ్లిపోయిన వారికి పదవులు ఎందుకని వారు ప్రశ్నిస్తున్నారు.
కాగా మేయర్ విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ శ్రీలతారెడ్డిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే జీహెచ్ఎంసీలోని సగం మంది సభ్యులు నిర్ణీత ప్రొఫార్మాలో తీర్మానం చేసి అందరూ సంతకాలు చేసి హైదరాబాద్ జిల్లా కలెక్టర్, ghmc కమిషనర్కు అందించాల్సి ఉంది. అయితే రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ యాభై ఆరు సీట్లు గెలవగా ఎంఐఎంకు ఉన్న నలభై నాలుగు మంది కార్పొరేటర్లతో పాటు ఎక్స్ అఫీషియో సభ్యుల సహాయంతో మేయర్ పీఠం దక్కించుకుంది. జీహెచ్ఎంసీలో ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిసి మొత్తం నూట తొంభై ఆరు మంది ఉన్నారు. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే తొంభై ఎనిమిది మంది సభ్యుల సంతకాలు అవసరం. కానీ బీఆర్ఎస్కు అంత బలం లేదనే తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి యాభై ఆరు మంది కార్పొరేటర్లు గెలిచారు. ఆ తర్వాత బీజేపీ నుంచి గెలిచిన నలుగురు బీఆర్ఎస్లో చేరటంతో వారి బలం అరవైకి చేరింది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది మంది కార్పొరేటర్లు పార్టీని వదిలిపెట్టారు. దీంతో బీఆర్ఎస్ ప్రస్తుత బలం నలభై రెండుకు తగ్గింది. ఇక బీజేపీ నలభై ఎనిమిది స్థానాల్లో గెలవగా ఒక కార్పొరేటర్ మరణించారు. దానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. ఇక గుడి మల్కాపూర్ కార్పొరేటర్ కూడా మృతి చెందారు. అంతేకాకుండా కొంతమంది పార్టీని వదిలి వెళ్లిపోయారు. దీంతో బీజేపీ బలం ముప్పై తొమ్మిదికి చేరింది. ఎంఐఎం నలభై నాలుగు స్థానాల్లో గెలవగా ఒక కార్పొరేటర్ మరణించారు. ఇక ఇద్దరు కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఎంఐఎంకు ప్రస్తుతం నలభై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. ఇక కాంగ్రెస్ అప్పట్లో రెండు సీట్లు మాత్రమే గెలిచింది. అయితే లింగోజిగూడ డివిజన్ ఉప ఎన్నికల్లో విజయం సాధించడంతో పాటు ఇతర పార్టీల నుంచి ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు చేరటంతో ప్రస్తుతం ఆ పార్టీ బలం ఇరవై నాలుగుకు పెరిగింది. గతంలో బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చిన ఎంఐఎం ఇప్పుడు కాంగ్రెస్తో దోస్తీ కట్టింది. అంటే బీఆర్ఎస్కు అవిశ్వాస తీర్మానం విషయంలో ఎంఐఎం మద్దతు లభించే అవకాశం లేదు. బీఆర్ఎస్కు ప్రస్తుతం ఉన్న కార్పొరేటర్లు ఇరవై తొమ్మిది మంది ఎక్స్ అఫీషియో సభ్యుల బలం కలిపితే డెబ్బై ఒక్క మంది మాత్రమే అవుతారు. మరో ఇరవై ఏడు సభ్యుల మద్దతు ఉంటే కానీ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి వీలుండదు. దీంతో బీఆర్ఎస్ అసలు అవిశ్వాస తీర్మానం పెడుతుందా లేదా అనేది అనుమానంగా ఉంది.
అయితే బీజేపీ కనుక బీఆర్ఎస్కు మద్దతిస్తే మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. కానీ ఇప్పటికే బీజేపీ బీ టీం బీఆర్ఎస్ అంటూ కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా బీజేపీ, బీఆర్ఎస్ ఒకటే అని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలకు బలాన్ని ఇచ్చేలా బీజేపీ మద్దతును బీఆర్ఎస్ తీసుకుంటుందా అనేది అనుమానమే. మేయర్, డిప్యూటీ మేయర్లను దింపటానికి బీజేపీతో జతకడితే బీఆర్ఎస్ భవిష్యత్తుకు ఆటంకమే అనే చర్చ జరుగుతోంది. ఇది రాష్ట్రమంతా ప్రచారం జరిగితే బీఆర్ఎస్ను ప్రజలు నమ్మే పరిస్థితి కూడా ఉండదనే టాక్ వినిపిస్తోంది. అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఈ నేపథ్యంలో అపర చాణక్యుడు అయిన కేసీఆర్ ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అని రాజకీయ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.